Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వాక్యాన్ని రెండవ వాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వాక్యాలను మనము చదువుకుందాం. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుట యందు శ్రద్ధ కలిగిన వారై అని ఇక్కడ రాయబడి ఉందండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఎఫెసులో ఉన్నటువంటి సంఘమునకు అపోస్తుడైనటువంటి పౌలు గారు ఈ పత్రికను రాస్తూ ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు అని ఇక్కడ ఈ వాక్యాన్ని మరి ప్రస్తావించి మాట్లాడుతున్నాడు. అంటే ఆత్మ మనకు ఐక్యమును కలగజేస్తుందట. హల్లెలూయా. ఆత్మ కలిగించు ఐక్యము అంటే పరిశుద్ధాత్ముడు లేకపోతే అక్కడ ఐక్యత ఉండదండి, సహోదరుల యొక్క ఐక్యత ఉండదు. నా దేవుని బిడ్డలారా గమనించండి, అక్కడ ప్రార్థనకి ఎందు కానీ, లేకపోతే దేవుని యొక్క వాక్యం ఎందు కానీ, లేకపోతే దేవుని యొక్క నడిపింపు ఎందు కానీ ఇదిగో ఐక్యత మనకు కలగదు. కనుకనే దేవుని వాక్యం అంటది, ఆ ఐక్యత ఆత్మ ద్వారా సంఘానికి కలగాలి, ఆ ఐక్యత ద్వారా మనము నడిపింపబడాలి. కనుక ఆ ఐక్యమునట మనము కాపాడుకొటు కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ఉండాలంట. హల్లెలూయా. ఈ దేని యందు శ్రద్ధ, దేని కొరకు శ్రద్ధ అనంటే ఈ లోకములో బంగారము, వెండి, ధనము, సంపాదన, లేకపోతే కార్లు, బిల్డింగులు వీటి యందు కాదు కానీ శ్రద్ధ. దేని యందు శ్రద్ధ అనంటే ఒక ఆత్మీయులకు యేసు రక్తము చేత కడగబడిన వారికి, సంఘములో చేర్చబడినటువంటి వారికి దేని యందు శ్రద్ధ అనంటే ప్రభు ఆత్మ ద్వారా ఇదిగో ఒక ఐక్యమును మనము సంపాదించుకున్నాము కనుక దానిని కాపాడుకొనుట యందు ఒక శ్రద్ధ మనకు కావాలి. హల్లెలూయా. దానిని కాపాడుకోవాలి. దేనిని అనంటే నీకు నాకు ఇదిగో సంఘములో ఉన్నవారికి, సంఘములో ఉన్నటువంటి సహోదరులకు, సంఘములో ఉన్నటువంటి సేవకులకు, సంఘములో ఉన్నటువంటి పరిచారకులకు, ప్రతి వారితో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఐక్యమట కాపాడుకొనుట యందు మనకు శ్రద్ధ కలిగి ఉండాలి. హల్లెలూయా. కనుక ఈ రోజున ఈ వాక్యం వింటూ ఉండగా నా దేవుని బిడ్డలారా, ఇటువంటి ఆ శ్రద్ధ, ఐక్యమును కాపాడుకోగలిగినటువంటి శ్రద్ధ, ఆత్మ కలిగిస్తున్నటువంటి ఈ ఐక్యతను ఇదిగో మనము కా కాపాడుకోవటానికి శ్రద్ధ కలిగినటువంటి జీవితాన్ని ఆత్మ ద్వారా మనకు కలుగునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఇదిగోనైనా ఈ ఉదయకాలమున నాయన మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, ఆత్మ ద్వారా కలుగుచున్నటువంటి ఐక్యత సంఘములో ఏలుబడి చేయాలి ప్రభా, సంఘములో పరిపాలించాలి, పురుషులలో స్త్రీలలో ఉండాలి ప్రభా. నైనా అంతేకాదు నా తండ్రి, అయ్యా అయ్యా ఆ యొక్క ఐక్యమును నైనా కాపాడుకున్నట్టు ఎందునైనా మాకు శ్రద్ధ కలిగి ఉండినట్టుగా కృప చూపమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యాన్ని నా తండ్రి విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృపనిచ్చి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.